శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబరు ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు Makara Rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ నెలలో ముఖ్యమైనటువంటి మార్పులు గమనిస్తే ఆరవ స్థానంలో కుజగ్రహం, అష్టమ స్థానంలో బుధ రవి, భాగ్యస్థానంలో శుక్రుడు. అయితే ఈ శుక్రుడు భాగ్యస్థానం అన్నది ఈ Makara Rasi వారికి ఒక అదృష్టం లాంటిది. కేతువుతో కలిసి ఉండడం వల్ల ఒక దురదృష్టం లాంటిది. అయితే ఈ వారం ఈ నెలంతా కూడా కుజుడు ఆరో స్థాన సంచారం వల్ల జాతకుడు శత్రువులపై విజయాన్ని సాధిస్తాడు. ఎటువంటి కోర్టు సమస్యలు, ఆర్థిక లావాదేవీలు, పోలీస్ స్టేషన్లో ఇబ్బందులు లాంటివి ఉన్నా దాని నుంచి బయటపడే అవకాశం ఉన్నది. ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నారో, అంటే ఎక్కువగా పోటీ ఉన్నటువంటి ఉద్యోగాలు, పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, క్రీడారంగం లాంటిది అవ్వచ్చు, ఎక్కువ మంది పాల్గొని అందులో కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంటుంటుంది సెలక్షన్. కొద్దిగా ఈ నేవీ అని మిలిటరీ అని వాటి సెలక్షన్ చేస్తూ ఉంటారు. సో ఈ మధ్యకాలంలో కొన్ని ఉద్యోగాలు కూడా ఏదో ఒక వంద ఉద్యోగాలు ఉంటే ఒక వెయ్యి మంది రావడం జరుగుతుంది. కాబట్టి అటువంటివి ఈ జాబ్ మేళా లాంటిది ఏమన్నా జరిగినప్పుడు ఈ Makara Rasi వారికి నూటికి నూరు పాళ్ళు అందులో సక్సెస్ అయి విజయ అవకాశాలు, ఉద్యోగ లాభం కలిగే అవకాశం ఉంది. సాధ్యమైనంతవరకు ఇది సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగులకి ఇది వర్తించకపోవచ్చు. అదర్ దెన్ సాఫ్ట్వేర్లో ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి ఇది అనుకూలంగా ఉంటుంది. అదిగా ఆర్టీసీ కానీ రైల్వే కానీ ఇటువంటి వాటికి కూడా విజయావకాశాలు ఉన్నాయి. మరి శుక్రుడు కూడా అదృష్ట స్థానంలో ఉండడం అంటే కుజుడు విజయానికి కారణమైతే శుక్రుడు అదృష్టం ఇస్తూ ఉంటాడంటే Makara Rasi వారికి శుక్రుడు యోగకారకుడు. అటువంటి యోగకారకుడు భాగ్యస్థానంలో వీక్ అయి ఉన్నాడు. అయితే కేతువుతో కలిసి ఉండడం ఇవన్నీ కొంతవరకు ఏమవుతుందంటే ప్రయత్నం గట్టిగా చేయరన్నమాట. అదృష్టం అవకాశం ఉన్నప్పుడు కూడా ప్రయత్నం సరిగ్గా చేయకపోవడం వలన ఏదో విధినే నమ్ముకున్నట్టు అదృష్టం ఉంటే అదే వస్తుంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సంపాదించే అవకాశం లేదు. వచ్చిన అవకాశం కాళ్ళు దన్నుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నంలో గట్టి ప్రయత్నం చేయండి. ఇతరుల మీద ఆధారపడకుండా వ్యక్తిగతంగానే సాధించే ప్రయత్నం చేయండి. ఈ ఇంకోటి ఏంటంటే ఇది పురుషులకు ఎక్కువ విజయ అవకాశాలు ఉన్నాయి. స్త్రీలు అంటే శుక్రుడు బలహీనం అవటం వలన, కేతువుతో కలిసి ఉండడం వలన స్త్రీలకి కొంతవరకు ఎంత కష్టపడ్డా విజయం దగ్గరికి వచ్చి మిస్ అవ్వడం కానీ, సమయానికి ఏదో ఇబ్బంది కలగవచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, వేరే ప్రాబ్లం వల్ల కావచ్చు, ఆ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వలేకపోవచ్చు, వచ్చినా కూడా దాన్ని స్వీకరించే విధంగా ఫిట్నెస్గా లేకపోవచ్చు. ఈ కారణం వల్ల స్త్రీలు కొంతవరకు ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది. దాని అభివృద్ధి కొరకు వాళ్ళు తగిన పరిహారం కూడా చేయించుకుంటే వారికి అవకాశం ఉంది. బట్ ఏదైనా కుజుడు అనుకూలంగా ఉన్నాడు అంటే ఎప్పుడన్నా సరే ఈ మకర రాశే కాదు ఏ రాశి వారికన్నా పాపగ్రహాలు దుస్థానాల్లో ఉంటే విపరీత రాజయోగమై మంచి అదృష్టం కలుగుతుంది. అదే శుభగ్రహాలు పాపస్థానాల్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది కలుగుతారు. కుజుడు బలంగా ఉన్నాడు, శుక్రుడు బలహీనం అవటం వల్ల ఇబ్బంది పెడుతున్నాడు. అయితే అష్టమ స్థానంలో కూడా రవి బుధులు, ఇది కూడా ప్రభుత్వ అధికారుల నుంచి వ్యతిరేకత, అధికారంలో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు, ఇటువంటి కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సడన్గా అనుకోని ఖర్చులు వస్తాయి. అది ఏదన్నా ప్రభుత్వానికి చెల్లించినటువంటి జిఎస్టీ ట్యాక్స్లు అవ్వచ్చు, గతంలో చెల్లించవలసినటువంటి బంధువులకు ఇవ్వాల్సినటువంటి డబ్బులన్నా అవ్వచ్చు, లేదా ఏదన్నా అపకీర్తి సంబంధించింది, కుటుంబ సభ్యులు ఏదైనా ఇబ్బందుల్లో పడడం కానీ, వాళ్ళకి అనారోగ్యం కలగడం వల్ల కానీ సడన్గా కొన్ని ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అయితే కొన్ని అనుకోని శుభాలు మంచి జరగవచ్చు, బట్ ఏదైనా సడన్గా జరిగే అవకాశం ఉన్నది. ఇక జాతకుడు వ్యక్తిగతంగా ఎక్కువ శ్రద్ధ పెట్టాలి ఏ పని మీదన్నా, పోస్ట్ పోన్ మెంటాలిటీ ఎక్కువ. ముఖ్యంగా విద్యార్థులు చాలా ఉత్సాహంగా వ్యవహరించవలసి ఉంటుంది. ఎక్కువ సమయం నిద్రపోవాలనిపిస్తూ ఉంటుంది, ఎంత చదివినా మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది, బద్ధకం పెరుగుతూ ఉంటుంది విద్యార్థులకి. ఆ కారణం వల్ల ఏంటంటే మరి పరీక్షలు లాంటివి దగ్గరికి వస్తున్నప్పుడు ఖచ్చితంగా కష్టపడి చదవాలి. ఎందుకంటే శని రెండో స్థానంలో ఉంటూ ఈ అష్టమాన్ని చూస్తున్నాడు. ఎప్పుడైతే బుధుడు మీద శని దృష్టి పడిందో జాతకుడికి జ్ఞాపక శక్తి తగ్గిపోతూ ఉంటుంది, సమయానికి గుర్తు రాకపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అలాగే జాతకుడికి ఈ నెలలో కుటుంబపరమైన భారం ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు చాలా వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటాయి. కొన్ని అదనపు బాధ్యతలు మీ మీద పడడం వల్ల ఆల్రెడీ ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మరీ ఆర్థిక పరిస్థితి కృంగదీసే అవకాశం ఉంది. ధనం సమయానికి వస్తుందనుకున్నది సమయానికి రాకపోవడం వల్ల తిరిగి మీరే వారికి సహాయం చేయలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల చాలా వరకు మరి ఈ నెలలో జాతకుడు ఫైనాన్స్ ప్లానింగ్ కరెక్ట్గా వేసుకోవాలి.
కంపల్సరీ బాధ్యతలు కంపల్సరీగా పే చేయవలసినవే చెల్లించి, ఏవైనా వాయిదా వేసుకొని ఉంటే టెంపరీగా వాయిదా వేసుకుంటే మంచిది. సో ఇవన్నీ ఇలాగ ఉన్నప్పుడు కూడా గురువు యొక్క దృష్టి, భాగ్య దృష్టి జాతకుడికి రాశి మీద పడడం వల్ల ఒక విధంగా అన్ని సమస్యలు కూడా ఆఖరి నిమిషంలో భగవంతుని అనుగ్రహంతో సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. మీరు నిదానంగా ఓర్పుతో వ్యవహరిస్తే, మంచి టైం కోసం ఎదురు చూస్తే, ఏమాత్రం తొందరపడకుండా ఉంటే అన్ని సమస్యలు సంపూర్ణంగా దైవ బలంతో పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సెప్టెంబర్ నెలలో మనకి ఎక్కువగా భాద్రపద మాసం నడుస్తూ ఉంటుంది. ఎక్కువ మంది కొద్దిగా హెల్త్ పరంగా ఇబ్బంది పడుతుంటారు, రాసులతో సంబంధం లేకుండా. అటువంటి వారికి, అలాగే విద్యార్థులు, వ్యాపారస్తులకి కూడా చాలా వరకు వ్యాపారం సరిగ్గా నడకపోవడం, విద్యార్థులు దేని మీద శ్రద్ధ పెట్టలేకపోవడం, వ్యక్తిగతంగా కూడా ప్రతి వ్యక్తి కూడా ఏది చేద్దామన్నా కూడా ఒక శక్తిహీనుడై ఉంటుంటాడు. అటువంటి వాళ్ళ జీవితాన్ని మార్చి మళ్ళా సరికొత్తగా నూతన జీవిత ప్రారంభంగాను, కొత్త జీవితానికి నాంది వాక్యంగా మనకి సెప్టెంబర్ నెల ప్రారంభంలోనే మరి సెప్టెంబర్ ఏడవ తారీఖున శనివారం రోజు వినాయక చవితి రాబోతుంది. సో ఈ వినాయక చవితి అన్ని రాసుల వారు కంపల్సరీగా పాటించవలసి ఉంటుంది. విధి విధానంగా మీరు ఆ రోజు కథ విన్నా వినకపోయినా వినాయకుని దర్శనం చేసుకొని అందులో పాల్గొని వినాయకుని అక్షింతలు మరి తల మీద ధరించడం వల్ల అందరికీ తెలిసిన విధంగానే నిందలు రాకుండా ఉంటాయి, అపవాదులు రాకుండా ఉంటాయి. దాన్ని చేసుకోవడం వల్ల మీరు ఏంటంటే ప్రస్తుతం ఎక్కడైనా సరే ఈ నిందలు అపవాదులు ఆర్థికపరమైన సమస్యల నుంచే వస్తుంటాయి. మరి ఈ నెలలో వచ్చే వినాయక చవితి మీరు విధి విధానంగా చేసుకుంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, ఎటువంటి అపవాదులు నిందలు రాకుండా ఉంటారు. అంటే శనివారం రోజు రావటం వల్ల శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. ఏడవ తారీఖు రావడం వలన కేతుగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. అంటే విఘ్నేశ్వరుడే విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు సంతృప్తి చెందుతూ ఉంటాడు. సో ఏదైనా ఆశ నిరాశ, కేతువు కేతువు ఎంతసేపు కూడా తలలేని కేవలం మొండెం కాబట్టి కేతువు ఎప్పుడూ హృదయంతో ఆలోచిస్తుంటాడు, మంచి మనసును కలిగి ఉంటాడు. ఎవరి జీవితంలో కేతువు డామినేట్ చేస్తాడో వాళ్ళు చక్కని ఆధ్యాత్మికవేత్తలుగా, ఎటువంటి మాయమర్మం లేని వ్యక్తులుగా జీవితంలో బాగా రాణించగలుగుతుంటారు. కేతు ఆశీస్సులు ఉంటేనే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం కానీ విద్యలో ప్రతిభ సాధించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కేతుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితిని హండ్రెడ్ పర్సెంట్ ఆచరించాలి. అవకాశం లేనివారు విఘ్నేశ్వరుడు ఆలయాన్ని దర్శించడం, అక్కడ విధి విధానంగా స్వామిని దర్శించుకొని అక్షంతలు తలపైన వేసుకోవడం. అది కాని పక్షంలో బయట మండపాల్లో విఘ్నేశ్వరుడు ప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ సమయంలో పాల్గొనడం, అలాగే విఘ్నేశ్వరుడు నిమజ్జనంలో పాల్గొనడం వల్ల కూడా మీ సర్వ కష్టాలు కూడా మరి నిమజ్జనం అవుతూ ఉంటాయి, అంతే ఆ గంగలో కలిసిపోతుంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఓపిక ఉన్న వాళ్ళు ఈ నవరాత్రులు చేసుకోవచ్చు, మూడు రోజులు చేసుకోవచ్చు, ఏకరాత్రి చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల మరి రాబోయే ఆశ్వీజ మాసం నుంచి హండ్రెడ్ పర్సెంట్ మీ విధి విధానం మారుతూ ఉంటుంది. ఏదో కారణం వల్ల చాలామందికి వినాయక చవితి చేసుకునే అవకాశం కూడా రాదు. అటువంటి వాళ్ళు మరి ఆ అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మరి రాబోయే సంకష్ట చతుర్థి రోజు కూడా విధి విధానంగా చేసుకుంటే ఈ దోషం పోయి మళ్ళా కొత్తగా వాళ్ళ జీవితంలో చికాకులు తొలగే అవకాశం ఉంటుంది. స్వస్తి.